హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. మనం కొన్ని సర్వేలు మన ఛానల్లో అయితే చెప్తున్నామండి. చాలామందికి ఏంటంటే సర్వేలు అంటే నేనేదో సర్వే చేసి చెప్పింది అనుకున్నారు. నేను చేసిన సర్వే అయితే నా సర్వే అని చెప్తాను సార్. ఒకటి క్లియర్గా మీకు అర్థమై ఉంటుంది. నేను చేసిన సర్వే అయితే ఇది నా సర్వే అని చెప్తా. నా సర్వే కానప్పుడు వెబ్సైట్లో చాలా మట్టుకు సర్వేలు పెడుతుంటారు. వాళ్ళ సర్వేలు మనం చెప్తా ఉంటాం. అవి మనం చేసిన సర్వేలు కాదు, పొరపాటు పడొద్దు. ఏంటంటే నేను టీడీపీ అభ్యర్థినో లేకపోతే వైసీపీ అభ్యర్థినో లేకపోతే జనసేన అభ్యర్థినో మీరు కంగారు పడొద్దు. బయట వాళ్ళు చేసిన సర్వే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ వీడియో కూడా అదే. ఏంటంటే కనుక 2024లో సీఎం ఎవరు తగ్గొట్టేశారు వీళ్ళు. ఎవరంటే కనుక RISE సంస్థ అనే సర్వే చాలా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ, కర్ణాటకలో కానీ మంచి ఫామ్లో ఉన్నటువంటి సర్వే అండి ఇది. చాలామంది తెలుసు. మిస్టర్ ప్రవీణ్, ఇది తెలుగులో CEO, దీనికి సంబంధించిన ఆయన మిస్టర్ ప్రవీణ్, ఆయన టీం ఆయన కలిపి చేసినటువంటి ఈ సర్వే 2024లో సీఎం ఎవరనే సర్వే అనేది చెప్పడం జరిగింది. RISE SURVEY అండి ఇది. కాబట్టి మనం చేసింది కాదు, వాళ్ళు చేసిన సర్వే. 2024లో ఎవరు సీఎం అనేది వాళ్ళు చెప్పారు. కొన్ని శాంపిల్స్ అయితే, కొన్ని లక్షల శాంపిల్స్ అయితే తీసుకుని చెప్పడం జరిగిందన్నమాట. ఆ సర్వేని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను. నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల్ని, అలాగే ఓటింగ్ శాతాన్ని, ఓటింగ్ పర్సంటేజ్ని కూడా నేను మీకు చెప్పబోతున్నాను. కాబట్టి చూస్తున్న మీరు అందరూ కూడా నెంబర్ 1 ఇన్ఫర్మేషన్. ఇదైతే జెన్యున్ సర్వే, డమ్మాబూస్ కాదు. కరెక్ట్గా 100% మ్యాక్సిమం వాళ్ళు ఏది చెప్తే జరుగుతుంది, అలాంటి సర్వే అనమాట. కాబట్టి ఆ మిస్టర్ ప్రవీణ్ గారు చేసినటువంటి ఈ సర్వే మీకు చెప్పబోతున్నాను. చెప్పే ముందు నా దగ్గర రిక్వెస్ట్ ఉంది, ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి షేర్ అవ్వాలి కాబట్టి లైక్ చేయడం మర్చిపోదు. మరి ముఖ్యంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే తెలుగుదేశం ముందే చెప్పేస్తానండి. తెలుగుదేశం 94, అలాగే వైఎస్ఆర్సీపీ 46, అలాగే హోరాహోరీ 35. ఇవన్నీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 2024లో ఈ నెలలో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది క్లియర్ కట్గా ముందే, అంటే వీడియోలోకి వెళ్ళకముందు ఏ అభ్యర్థులు ఎక్కడ గెలుస్తారని చెప్పకముందే నేను మీకు చెప్పేసా. ఏంటది, తెలుగుదేశం ఏమో 94 సీట్లు వస్తుంది, వైఎస్ఆర్సీపీ 46 సీట్లు వస్తుంది, హోరాహోరీ టైట్ ఫైట్ 35 సీట్లు ఉంటాయి. అదండి విషయం. కాబట్టి ఈ 35లో మ్యాక్సిమం అది కూడా తెలుగుదేశం వైపే చాలా మొగ్గున్నాయి, ఎడ్జ్ ఉన్నాయని అయితే కనుక సర్వే చెప్పింది. అలాగే ఓటింగ్ షేర్ చూస్తే, ఓట్ పర్సంటేజ్ చూస్తే కనుక టీడీపీకి 46% ఇంచుమించుగా, అంటే వైఎస్ఆర్సీపీకి 40%, జనసేనకి 10%. ఇదండి ఓటింగ్ షేర్. ఇక మనం అసలు ఏ నియోజకవర్గం ఏ పార్టీకి వెళ్తుంది అనేది ఒక్కసారి చూసుకుందాం. ఏంటంటే ఇచ్చాపురం టీడీపీ, టెక్కలి టీడీపీ, నరసన్నపేట హోరాహోరీ, Srikakulam TDP, Palasa YSRCP, Amadalavalasa TDP, Pathapatnam TDP, Rajam SC reserve నియోజకవర్గాన్ని టీడీపీ, ఎచ్చెర్ల హోరాహోరీ పోటీ. Bobbili TDP, Cheepurupalli YCP, Vizianagaram TDP, Nellimarla హోరాహోరీ, గజపతి నగరం వైసీపీ, పార్వతీపురం వైసీపీ, పాలకొండ హోరాహోరీ, కురుపాం వైసీపీ, సాలూరు వైసీపీ. నేను ఒక ముఖ్య విషయం చెప్పాలండి, ఏంటంటే ఇవి కూడా ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి వస్తాడనేది మన సొంత నిర్ణయం చెప్పట్లేదు. నేను చెప్పిన వీడియో వేరు, నా అభిప్రాయం వేరు. ఇది ఎవరైతే మిస్టర్ ప్రవీణ్ ఉన్నారో పుల్లట, కాబట్టి ఎవరైతే RISE సంస్థ ఉందో ఆ సంస్థ చేసిన సర్వే కొన్ని లక్షలు కుర్రోళ్ళు కానించే ముసలోళ్ళ వరకు తీసుకున్న శాంపిల్స్లో చెప్పినటువంటి ఈ రిపోర్ట్ అనమాట. ఓకే, అలాగే గజపతి నగరం వైసీపీ, పార్వతీపురం వైసీపీ, పాలకొండ హోరాహోరీ, కురుపాం వైసీపీ, సాలూరు వైసీపీ, పాడేరు వైసీపీ, అరకు హోరాహోరీ, రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం అండి YCP, Visakha Bheemili TDP, Srungavarapukota TDP, Gajuwaka TDP, Visakha east TDP, Visakha west TDP, Visakha south TDP Janasena, Visakha north హోరాహోరీ, Chodavaram TDP, Madugula YCP, Anakapalli TDP, Pendurthi TDP Janasena అభ్యర్థి, అలాగే యలమంచిలి హోరాహోరీ, Kakinada rural Janasena party, Kakinada city హోరాహోరీ, పెద్దాపురం టీడీపీ, అనపర్తి వైసీపీ, రాజానగరం హోరాహోరీ, రాజమండ్రి సిటీ హోరాహోరీ. రాజమండ్రి సిటీ హోరాహోరీ ఉన్నప్పటికీ అది కూడా టీడీపీ కైవసం చేసుకుంటుందని వీళ్ళు చెప్తున్నారు. అండ్ రాజమండ్రి రూరల్ జనసేన అయితే గెలుచుకుంటుందని ఈ సర్వే వాళ్ళు చెప్తున్నారు. Nidadavolu TDP, Gopalapuram TDP, Ramachandrapuram YCP, అలాగే ముమ్మిడివరం టీడీపీ జనసేన అభ్యర్థి, అలాగే అమలాపురం టీడీపీ జనసేన అభ్యర్థి. నేను టీడీపీ అన్న ప్రతి చోట కూడా టీడీపీ జనసేనలో ఎవరో ఒక అభ్యర్థి అయితే గెలవడం ఖాయమండి, అది మీరు కొంచెం గమనించాలి. రాజోలు జనసేన అభ్యర్థి, Gannavaram TDP Janasena, Kothapeta TDP Janasena, Mandapeta TDP, Achanta TDP, Narsapuram Janasena. కొన్ని పర్టికులర్గా జనసేన ఎందుకంటే ఆ సీట్లు 100% జనసేనకే. పాలకొల్లు టీడీపీ, తాడేపల్లిగూడెం హోరాహోరీ, తణుకు హోరాహోరీ, ఉండి టీడీపీ, ఉంగుటూరు టీడీపీ జనసేన, దెందులూరు హోరాహోరీ, ఏలూరు హోరాహోరీ, అలాగే హోరాహోరీ ఉన్నా కానీ ఏలూరు వైసీపీ గెలిచిందండి. పోలవరం హోరాహోరీ ఉంది కానీ టీడీపీ గెలిచింది. చింతలపూడి టీడీపీ, నూజివీడు హోరాహోరీ, Kaikaluru TDP Janasena, Tiruvuru YCP, Vijayawada west YCP, Vijayawada east TDP, Mylavaram TDP, Nandigama TDP, Jaggayyapeta TDP, Gannavaram TDP, Machilipatnam TDP, Gudivada TDP. Gudivada TDP అంటే గుడివాడ టీడీపీకి వెళ్తాం, టీడీపీ గెలుచుకుంటుంది అన్నప్పుడే నువ్వేంటి అర్థమైందిరా, లేదా గుడివాడ టీడీపీ అన్నావంటే నువ్వు టీడీపీ కోవట్రా అదని చాలామంది ఫూలిష్ కామెంట్ చేస్తున్నారు. మరీ ఘోరం అండి ఇది. ఎవరో చేసిన సర్వే నేను చదువుతూ ఉంటే అది నా అభిప్రాయం అడిగితే కనుక గుడివాడ ఎలా ఉంటుంది, కొడాలి నాని గెలుస్తాడు లేదా వైసీపీ లేదా టీడీపీ క్యాండిడేట్ గెలుస్తాడని నన్ను అడిగితే కనుక అప్పుడు నేను నా అభిప్రాయం ఏంటని చెప్తాను. కావాలంటే మీరు కామెంట్లు అడగండి, నేను నా ఉద్దేశం మీకు చెప్తాను. కాబట్టి మీరు లేనిపోయిన అపోహలు పోవద్దు. తర్వాత ఈ గుడివాడ ఎక్కడ ఉంది ఇది? Okay, Pedana TDP Janasena, Avanigadda Janasena, Penamaluru TDP, Pamarru ఏంటి హోరాహోరి, తాడికొండ హోరాహోరి, Mangalagiri TDP, Prathipadu TDP, Ponnur TDP, Tenali TDP Janasena, 100% Tenali జనసేనకి వెళ్తుందండి. Guntur west TDP, Guntur east YCP, Narasaraopet YCP, Pedakurapadu TDP, Chilakaluripet TDP, Sattenapalli TDP, Vinukonda TDP, Gurazala హోరాహోరి, మాచర్ల హోరాహోరి, Vemuru TDP, Repalle TDP, Paruchuru TDP, Chirala TDP Janasena, Santhanuthalapadu TDP, Bapatla YCP, Addanki TDP, Yerragondapalem YCP, Darsi YCP, Ongole TDP, Kondapi TDP, Markapuram హోరాహోరి, అలాగే గిద్దలూరు హోరాహోరి, కనిగిరి హోరాహోరి, Kandukur YCP, Kavali TDP, Atmakur TDP, Kovvur హోరాహోరి, Nellore city TDP, Nellore rural TDP, Udayagiri హోరాహోరి, Tirupati TDP, Sarvepalli YCP, Venkatagiri YCP, Sullurpeta YCP, Gudur YCP, Srikalahasti TDP, Satyavedu YCP, Chandragiri YCP, Nagari TDP, Gangadhar Nellore YCP, Chittoor TDP, Puthalapattu హోరాహోరి, Palamaner TDP, Kuppam TDP, Rajampet హోరాహోరి, Poduru YCP, Rayachoti YCP, Thamballapalle TDP, Pileru TDP, Madanapalle హోరాహోరి, Punganur YCP, Badvel YCP, Jammalamadugu YCP, Kadapa YCP, Kamalapuram YCP, Proddatur YCP, Mydukur హోరాహోరి, Pulivendula YCP, Allagadda YCP, Srisailam TDP, Nandikotkur YCP, Nandyal TDP, Banaganapalle TDP, Dhone హోరాహోరి, Panyam హోరాహోరి, Kodumur YCP, Emmiganur హోరాహోరి, Mantralayam YCP, Adoni హోరాహోరి, Aluru YSRCP, Pattikonda YSRCP, Rayadurgam TDP, Uravakonda TDP, Guntakal TDP Janasena, అలాగే తాడిపత్రి హోరాహోరి, Singanamala YCP, Anantapuram urban TDP, Kalyandurg TDP, Hindupuram TDP, Madakasira YSRCP, Penukonda హోరాహోరి, Puttaparthi TDP, Dharmavaram TDP, Kanigiri హోరాహోరి, రాప్తాడు టీడీపీ. ఇదండి రైజ్ సంస్థ వాళ్ళు చేసినటువంటి సర్వే. రైజ్ అనేది చాలా ప్రామాణికంగా ఉంటుందండి, ఎందుకంటే వాళ్ళు చాలా మటుకు అనలిస్ట్ చేస్తారు. అలాగే వాళ్ళ టీం అంటే గెలుపోటములకు సంబంధించి కొంతమంది అభ్యర్థులు కూడా వీళ్ళు సర్వేలు చేయడం, పోల్ స్ట్రాటజీ, ఇలాగ ఒకటి కాదు క్యాంపెయినింగ్ అన్ని రకాల సర్వీస్ అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు చాలా మటుకు నమ్మదగింది అయి ఉంటుంది. అందువల్ల నేను మీకు వీడియో చేయడం జరిగింది. గుడ్ ఇన్ఫర్మేషన్ ఇది అయితే కనుక దాంట్లో డౌటే లేదు. వీళ్ళ ప్రకారంగా చూస్తే కనుక తెలుగుదేశం అయితే కనుక గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పారు. ఓకే, ఏదేమైనప్పటికీ సర్వేలు అనేది చాలా వస్తూ ఉంటాయి. వాటన్నిటి నిజానిజాలు ఎంత అనేది మనం చెప్తాం. ఏ సర్వే డమ్మీ, ఏ సర్వే 100% ఉంటుంది అనేది. చూస్తున్న మీరు అందరూ కూడా లైక్ చేయండి, మర్చిపోద్దు, షేర్ చేయడం మాత్రం, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.